Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీలో మొత్తం మీద harish rao చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. harish rao మాట్లాడింది ఇక్కడ సింపుల్గా ఒక పాయింట్లో నేను చెప్తున్నాను. కేటీఆర్ ఒక వ్యక్తి కాదు, గొప్ప రాజకీయ శక్తి అని harish rao కామెంట్ చేశాడు. ఇది సహజంగానే చర్చకు వచ్చే అంశం, అంటే చర్చించవలసిన అంశం. గతంలో అంటే చాలా రీసెంట్గానే కేటీఆర్కు ఒకవేళ నాయకత్వం అప్పజెప్పినా, పార్టీ పగ్గాలు అప్పజెప్పినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదనో, నేను ఆయనతో కలిసి పనిచేస్తానో ఆల్రెడీ ప్రకటించిన కారణంగానే ఆనాటి నుంచే కేసీఆర్కు తాను ఎట్లయితే విధేయుడుగా ఉన్నాడో ఇప్పుడు కేటీఆర్ పట్ల కూడా అటువంటి విధేయతను ప్రదర్శించడానికి harish rao ప్రయత్నిస్తున్నారా అని అనుమానం కలుగుతున్నాయి. harish rao బీఆర్ఎస్ పార్టీలో ఎవరిని మాట్లాడినా ఒక పొటెన్షియల్ నాయకుడు, ప్రజాదరణ ఉన్న నాయకుడు. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయ సిద్ధాంతాలతో సంబంధం లేకుండా ఆమోదించే నాయకుడు ఎవరైనా బీఆర్ఎస్లో ఉన్నారు అంటే అది harish rao. harish rao నేనేదో గొప్పగా చెప్పడానికి నేను ప్రయత్నించట్లేదు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పదలుచుకున్నాను. అదే సమయంలో కేటీఆర్ కేసీఆర్ వారసునిగా రంగంలో ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. సరే, ఆయన నాయకత్వం తీరు పట్ల, లేకుంటే ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న తీరు పట్ల, తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఆ పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఆ పార్టీలో అనేక ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు harish rao తాజాగా సోమవారం నాడు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం నేను ఈ వీడియోలో మొదటే చెప్పాను. ఎందుకంటే కేటీఆర్ ఈ ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన కేసులో ఏసీబీ ఇంట్రాగేషన్కు హాజరై, ఏసీబీ విచారణకు హాజరై ఆయన తెలంగాణ భవన్కు వచ్చిన తర్వాత అక్కడ harish rao, కేటీఆర్ ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత హరీష్ ఈ విషయాన్ని మాట్లాడారు. దాంట్లో సారాంశం ఏంటి? కేటీఆర్ ఒక వ్యక్తి కాదు, ఒక రాజకీయ శక్తి, సమూహ శక్తి. అండ్ ఆయనను టచ్ చేస్తే, అంటే కోట్లాది మంది ప్రజల అండ ఉన్న కేటీఆర్ టచ్ చేస్తే వీరు మాడి మసైపోతారు, భస్మమైపోతారనే దాకా కూడా harish rao వెళ్ళిపోయారు.
ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ముఖ్యంగా హరీష్ రావును సమర్థించే వాళ్ళు, harish rao నాయకత్వాన్ని నమ్ముకున్న వాళ్ళు, రేపొద్దున హరీష్కి ఏమైనా పదవి వస్తే తాము ఆయన వెంట ఉంటే తమకేమైనా మేలు జరుగుతుందని అనుకునే సెక్షన్స్ ఇవి ఉన్నాయి పార్టీలో. అక్కడక్కడ కొన్ని జిల్లాలలో, కొన్ని ప్రాంతాల్లో, రూరల్ సెగ్మెంట్స్లో పార్టీలో 2001 నుంచి కేసీఆర్తో పాటుగా, కేసీఆర్తో సమానంగా ఆ ఉద్యమాన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా హరీష్ రావుకు ఉండే ఐడెంటిటీ ఆ ఐడెంటిటీ ఆయనకు ఉంది. అది ఎవరు కాదనడానికి లేదు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కేసీఆర్కు కేటీఆరే వారసుడు అవుతాడు తప్ప, అంటే రాజకీయంగా harish rao వారసుడయ్యే అవకాశం లేదు. సో అందువల్ల ఈ వాస్తవాలన్నీ గమనించిన తర్వాతే, ఒకటేమో రీసెంట్ ప్రెస్ మీట్ గురించి ఇంతకుముందే చెప్పా. ఆ ప్రెస్లో మీడియాతో మాట్లాడుతున్నప్పుడే ఆయన చేసిన వ్యాఖ్యలే అప్పట్లో చాలా కలకలం రేపాయి. అదే అంటే హరీష్ రావుకు ఆ పార్టీలో ఏం జరుగుతున్నదో, లేకుంటే కేసీఆర్ ఎటువంటి ఆలోచన చేస్తున్నాడో, కేసీఆర్ మైండ్లో ఏం తిరుగుతున్నదో, అండ్ ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉందో, ఇవన్నీ కూడా తెలిసిన ఏకైక వ్యక్తి harish rao మాత్రమే. నాకు తెలిసి ఈవెన్ కేటీఆర్ కానీ, కవిత కానీ, సంతోష్ కానీ వీళ్ళకి ఎవరికి కూడా కేసీఆర్ ఎప్పుడు ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటాడు, ఎప్పుడు ఏ రకంగా ఆలోచిస్తున్నాడు అనే రకమైన వ్యవహారం తెలిసే విషయం కాదు. harish rao చాలా కాలంగా దాదాపు 25 ఏళ్ళుగా ఆయనతో అంటు పెట్టుకుని ఉన్నందువల్ల ఆయనకు కేసీఆర్కు సంబంధించిన ప్రతి అడుగు తెలుసు, ప్రతి స్టెప్ అంటే ఆయన సంబంధించిన మూవ్ అంటాం కదా, ఆయన ఎటువంటి ఎత్తుగడ వేస్తాడు, ఎటువంటి వ్యూహరచన చేస్తాడు, ఇవన్నీ కూడా ఆయన కాచి వడబోసిన వ్యక్తి harish rao. కానీ హరీష్ రావును నమ్ముకున్న వాళ్ళు, లేదా హరీష్ ముఖ్యమంత్రి కావాలనుకున్న వాళ్ళు, లేదా హరీష్ ఆ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలనుకున్న వాళ్ళు, లేదా మరొక కీలకమైన రోల్ పోషించే వ్యక్తిగా హరీష్ ఎమర్జ్ అవుతాడని అనుకుంటున్న వాళ్ళు ఈ వ్యాఖ్యలతో కొంత కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ గమనించాల్సిన ఏంటంటే, హరీష్ రావుకు తెలియాల్సిన అంశం ఏంటంటే, ఇటువంటి విధేయత చూపడం వల్ల, కేసీఆర్ పట్ల విధేయత చూపడం ఓకే రైట్, వేరే దాన్ని ఎవ్వరూ కాదడానికి లేదు, ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. అండ్ తన సహచరుడు అనుకుందాం, అంటే బామ్మర్ది అయినప్పటికీ కూడా ఇప్పుడు ఒకటి సహచరుడు అనుచరుడు, ఇది రెండింటికి చాలా తేడా ఉంది. సహచరుడు అంటేనేమో కేటీఆర్తో పాటుగా కలిసి పనిచేయడం, అనుచరుడు అంటేనేమో కేటీఆర్ ఎట్లా చెప్తే అట్లా పనిచేయడం. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఇది గమనించాల్సిన విషయం, ఇది harish rao గమనించాల్సిన విషయం. అండ్ ఇప్పుడు harish rao ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల రాజకీయంగా హరీష్ రావుకి ఏం ప్రయోజనం అన్నది కూడా ఇప్పుడు చర్చ జరుగుతోంది. harish rao బహుశా చాలా దూరదృష్టితోనే ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అని కూడా కొంతమంది మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. అంటే పార్టీలో, అంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా స్టడీ చేస్తున్న వ్యక్తి, లోతుగా అధ్యయనం చేస్తున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది హరీష్ రావే. హరీష్ రావుకు తెలుసు ఏం జరుగుతుందో తెలుసు, ఏం జరగబోతుందో కూడా అంచనా వేయగలిగిన వ్యక్తి harish rao. సో ఇప్పుడు కేటీఆర్ పట్ల విధేయతను ప్రదర్శించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది సహజంగానే ఒక ప్రశ్న. దీనికి బహుశా కారణం కేసీఆర్ అయి ఉండొచ్చు. కేసీఆర్ ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో హరీష్ రావుకు ఆ రకమైన శిక్షణ ఇచ్చి ఉంటాడు, ఆ రకమైన అంటే సూచనలు చేసి ఉంటాడు. కేటీఆర్కు నేను పార్టీ పగ్గాలు అప్పచెప్పబోతున్నట్టుగాను, తాను అప్పచెప్పబోతున్నట్టుగాను, లేకపోతే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వబోతున్నట్టుగాను, లేకపోతే ఇంకా ఇతరత్ర నెక్స్ట్ ఒకవేళ అధికారంలోకి మళ్ళీ మనం వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటాడనో, నువ్వు ఆయనతోనే ఉండాలి ఎట్టి పరిస్థితులు, అంటే నువ్వు నా పట్ల ఏ రకంగా విధేయుడుగా ఉన్నావో నువ్వు కేటీఆర్ పట్ల కూడా అదే విధమైన విధేయత కలిగి ఉండాలి అని ఏమైనా సూచనలు చేశాడా కేసీఆర్, చేశారా అనేది మనకు తెలియదు. మొత్తం మీద అయితే harish rao కేటీఆర్ గురించి చేసిన వ్యాఖ్యలు, ఆయన ఒక గొప్ప రాజకీయ శక్తి, లేకపోతే ఆయన టచ్ చేస్తే మొత్తం మాడి మసైపోతారు, భస్మమైపోతారు, ఇటువంటి వ్యాఖ్యల వల్ల harish rao ప్రతిష్ట పెరిగిందని చెప్పడానికి వీల్లేదు. Thank you very much.